Team India head కోచ్గా గౌతమ్ గంభీర్ పనిచేస్తున్న విధానంపై అభిమానుల నుంచి మిశ్రమ స్పందన వస్తోంది.
Taste Daily. Taste the Daily.
కొంతమంది ఆటగాళ్ల కంటే క్రికెట్ ఎక్కువ అని గంభీర్ ఆలోచనే సరైందని అంటుంటే, మరికొంతమంది మాత్రం స్టార్ క్రికెటర్లు అంటే గంభీర్ మండిపడుతున్నాడని, రోహిత్, కోహ్లీ లాంటి ఆటగాళ్ల కెరీర్ను క్లోజ్ చేయాలనే ప్లాన్స్తో ఉన్నాడంటూ ఫైర్ అవుతున్నారు. ఇదిలా ఉంటే కోచింగ్ స్టైల్ గురించి తన విధానం ఏంటో చెప్పాడు రాహుల్ ద్రావిడ్. రవిచంద్రన్ అశ్విన్ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కోచ్ అనే వ్యక్తి ఎలా ఉండాలో తన అభిప్రాయం పంచుకున్నాడు. కోచ్ అంటే టీం సెలక్షన్లో భాగస్వామ్యమై కొత్త తలనొప్పులు తెచ్చే కంటే ఆల్రెడీ సెలెక్ట్ అయిన టీం నుంచి మంచి అవుట్పుట్ తీసుకొచ్చి ఫలితాలు తీసుకురావడంపైనే దృష్టి సారించాలి అన్నాడు. తనకి తాను కెప్టెన్ రోహిత్ శర్మకు అలాగే సహకరించేవాడిని చెప్పాడు. టీం ఎలా ఉండాలి, ఏ ఆటగాడిని ఎక్కడ ఆడించాలి లాంటి విషయాలు కోచ్ కంటే కెప్టెనే ఎక్కువగా ఆలోచిస్తాడని, రోహిత్ శర్మ ఈ విషయాలను చాలా కూల్గా డీల్ చేసేవాడని చెప్పాడు ద్రవిడ్. తను కెప్టెన్ అని ఎక్కడా రోహిత్ శర్మ అతి ప్రదర్శించేవాడు కాదని కూడా మెచ్చుకున్నాడు. అప్పుడు తను రోహిత్ శర్మ తెచ్చుకున్న టీం నుంచి బెటర్ రిజల్ట్ ఎలా రప్పించాలనే విషయంపైనే ఎక్కువగా దృష్టి సారించేవాడని చెప్పాడు. ఎక్కడా గంభీర్ పేరు చెప్పకుండానే గంభీర్ చేస్తున్న పనులన్నింటినీ ప్రస్తావించిన ద్రవిడ్ ఇప్పుడు టీమిండియా డ్రెస్సింగ్ రూమ్లో నెలకొన్న గందరగోళం పరిస్థితులపై కౌంటర్లేశాడు తనదైన శైలిలో.
Taste Daily. Taste the Daily.